ఆయన పరాక్రమ క్రియలను బట్టి, ఆయన యొక్క బలమును బట్టి, ఆయన బలమును ప్రసిద్ధి చేయడానికి దేవుని మందిరంలోనికి మనం ప్రవేశించి ప్రభువును ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం. We have to worship the Lord by entering in the house of the Lord in order to proclaim his great and wonderful deeds among the people of God. దేవుని ప్రజల మధ్యలో ఆయన గొప్ప కార్యాలను గురించి మాట్లాడవలసిన అవసరము ఉంటూ ఉన్నది అనేది మనం గమనించాలి. ఇక్కడ చూసినట్లయితే మరి ఫస్ట్ ఎయిట్ టు ట్వెల్వ్ వర్సెస్లో Israel got gone through several trials, many difficulties ద్వారా వారు వెళ్ళినట్లుగా తర్వాత చదివినట్లయితే Psalm sixty six verse eight to twelve we can understand. However, they got the victory because because of the help from the Lord. దేవుని యొక్క కృప ద్వారా వారు విజయాన్ని పొందుతూ వచ్చినారు. అనగా అష్షూరు నుండి సన్హెరీబ్ అనేటువంటి వ్యక్తి వచ్చి చాలా he try to overcome the people of God. During that time Hezekiah was ruling the southern kingdom. Southern kingdom అనగా యెరూషలేమును కేంద్రంగా చేసుకొని పరిపాలిస్తున్నటువంటి రోజులు అన్నమాట అవి. ఆ రోజుల్లో మరి అష్షూరియా నుండి యొక్క సన్హెరీబ్ అనేటువంటి వాడు వచ్చి మరి దేవుని ప్రజలను మరి జయించాలని, లేకపోతే వారిని బానిసత్వంలోనికి నడిపించాలని ట్రై చేసినాడు. బా- కానీ దేవుని కృపను బట్టి వారు విడి- విడిపించబడుతూ వచ్చినారు. If you read Psalm sixty six verse thirteen to twenty, we see that it is speaking of Hezekiah. King Hezekiah అక్కడ తనకున్నటువంటి పరిస్థితులు మాట్లాడుచున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చును. Isaiah Isaiah chapter thirty eight verse fourteen to twenty, we see that Hezekiah's prayer has been answered అనేది అనేది కూడా మనము గమనించవచ్చును. అలాగే thirty eight verse nineteen, we have to open the Bibles. Even I'm opening. So sometimes you know Book of Isaiah chapter thirty eight verse nineteen తీసిన వారు చదవండి.
మరియు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవునై నీకు ఉత్తరమిస్తున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్క్రియలను తెలియజేయుదురు. యెహోవా నన్ను రక్షించువాడు.
Thank you sister. So ఇక్కడ మనం చూసినట్లయితే థర్టీ ఎయిట్ నైన్టీన్త్ వర్స్లో the living the living he thanks you as I do this day. ఏమంటున్నాడు ఆయన? మరి సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా సజీవునిగా ఉంచినాడు ఆయనను స్తుతించి ఆరాధించడానికి. ఈ యొక్క కీర్తన మనం చూసినప్పుడు in order to praise God, there are three exhortations or three important encouragements we can observe. First one ఏంటంటే వన్ టు సెవెన్ వర్సెస్లో మనం చూసినట్లయితే The praising is beginning with Gentile nations. సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి. Sing the glory of his name, give to him glorious praise. ఆయనకు మరి మహిమకరమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్పేసి మరి ఇక్కడ మనం చూస్తున్నాం. Then it has been moved to Israel. Eight to twelve మనం చూసినప్పుడు దేవుని ప్రజలైనటువంటి ఇస్రాయేలీలను మరి ప్రేరేపిస్తున్నాడు, పురికొల్పుతూ ఉన్నాడు. Is encouraging the people of God in order to worship the Lord, in order to give thanks unto his matchless name. The last one, if you see that, the he saying that it is concluding with individual praise. వ్యక్తిగా, ఒక బిలీవర్గా, విశ్వాసిగా నీవు నేను కూడా ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి మొదటిగా మనం చూసినప్పుడు there is a global invitation. ఏముంటున్నది? Global invitations. All the nations praise the Lord. This psalm is inviting Gentile nations to praise God on what God did for Israel. ఇజ్రాయేలీలకు దేవుడు చేసినటువంటి మహత్తరమైన కార్యములను బట్టి మరి అన్యులైనటువంటి దేవుని ప్రజలైనటువంటి వారు ఆరాధించవలసిన వారై ఉంటున్నారు. ఎందుకు ఆరాధన చేయాలి? Because the truth has come through Israelites. దేవుని ప్రజలైన ఇస్రాయేలీల్లో నుండి సత్యం అనేది లోకంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. John's Gospel chapter fourteen verse six, if you see that the Lord Jesus Christ said like this, I am the way, I am the way, the truth and the life. Truth అనేది, సత్యము అనే దానికి నువ్వు నావిగేట్ చేస్తూ వెళ్ళినట్లు వెళ్ళావనుకో, if you do the reverse engineering, it it will lead to you, it will lead you to Lord Jesus Christ. ఆయనే సత్యమై ఉంటున్నాడు. అంతేకాకుండా మరి salvation is coming to the Gentiles through whom? Through the Jews. John's Gospel chapter four verse twelve మనం చూసినట్లయితే రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. ప్రభువైన యేసు క్రీస్తు వారు యూదా వంశంలో జన్మించిన. Lord Jesus Christ was born in the tribe of ఎక్కడ? జుడ్ జూడా. యూదా గోత్రంలో ఆయన పుట్టినటువంటి వాడుగా, దావీదు వంశములో జన్మించిన వాడుగా. Psalm ninety eight verse four, there is one wonderful verse is written. కీర్తన తొంభై ఎనిమిది నాలుగో వచనం చదువుకుందాం. Psalm
Make a joyful noise to the Lord, all the earth. Break forth into joyous song and sing praises.
wonderful. So make a joyful noise to the Lord all the earth. Noise అంటే గట్టిగా ఎవరికి తోచింది వాళ్ళు ఏది పడితే అది పిచ్చి మాటలన్నీ మాట్లాడడం కాదు. That's not the way.
అలా చేసి ఇది కూడా ఆరాధనే అనుకుంటారు. That is different concept. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ చూసినట్లయితే సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి, పాటల ద్వారా ప్రభువుని ఘనపరచుడి. బాధపడుతూ ఏడుస్తూ కాదు, ఎన్నో సమస్యలు ఉంటాయి, అందరికీ ఉంటాయి. అయినా సరే ఏం చేయాలి? అవన్నీ పక్కన పెట్టేసి ప్రభువును ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం. Psalm hundred and verse one మనం చూసినట్లయితే there is another invitation. సమస్త దేశములారా, ఏమంటున్నాడు? ఆల్ the nations, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. ఎలా చేయాలంట? ఉత్సాహముతో ఆయనను ఆరాధించేటువంటి వారముగా నీవు నేను కూడా ఉండాలి. ఇంకా Roman chapter fifteen verse nine to twelve మనం చూసినప్పుడు కూడా we can observe these things. So God is inviting, or the psalmist is inviting all the nations to worship the Lord, to exalt his matchless name, to adore his name. ఆయన యొక్క నామాన్ని, ఆయన ప్రభావం ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నామనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఆల్ the nations ఎప్పుడు వర్షిప్ చేస్తారంటే when the people of Israel, when they turn to Messiah, యేసుక్రీస్తు ప్రభువే మెస్సియా అని వారి గమనించి ఆరాధన చేసినప్పుడు then whole earth will praise his matchless name. Why? Because Philippians chapter two verse ten to eleven మనం చదువుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు వచనాలను చదువుకుందాం. ఎందుకు ఆయన నామము ఘనమైనది. Every knee should bow down. ఈరోజు మనం అనుకోవచ్చు, ఆ నేను మోకరించాల్సిన అవసరం లేదు, ఆరాధించాల్సిన అవసరం లేదు అని మనం అనుకోవచ్చు. కానీ ఒక దినం రాబోతుంది, all the nations, all the inhabitants of the earth, they are going to praise God, they are going to kneel down before Lord Jesus Christ, because he is the King of Kings and the Lord of Lords. His name is above all the names. అన్ని నామముల కంటే హెచ్చైనటువంటి నామము, మధురమైనటువంటి నామము, గంభీరమైనటువంటి నామము. ఎందుకు ఇక్కడ రాయబడింది చదవండి. తీసినటువంటి వారు, నేను కూడా ఆల్మోస్ట్ తీశాను. Philippians chapter two verse ten and eleven చదవండి.
That, that as the days of Jesus the thou of that of those in heaven, as of those on earth, and of those of sea.
Yes, underneath the earth, those on heaven, those on the earth, every ప్లేస్లో కూడా యేసు ప్రభు నామమున మోకరించాల్సిందే, ఆయనను ఆరాధించవలసిందే. అది ఎప్పుడు జరుగుతుందంటే when the people of God, అనగా దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు, when they recognize Lord Jesus Christ is their Messiah as written in Zechariah chapter thirteen and fourteen చాప్టర్స్లో రాయబడినట్లుగా that is going to be fulfilled. So.